అందరికీ నమస్కారం. రేపే శ్రావణ శని త్రయోదశి. తీవ్ర కష్టాల్లో ఉన్నవారు ఇలా చేయండి. 7 తరాల తరగని ఐశ్వర్యం మీ సొంతం. ఆగస్టు 31 శ్రావణ శని త్రయోదశి. శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశికి మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మన కుటుంబానికి శని దోషం పడితే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాలు వంటివి ఎదుర్కొంటారు. శని దోషాన్ని నివారించేందుకు ఉత్తమమైన రోజు ఈ శని త్రయోదశి. శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశి చాలా ప్రత్యేకమైనది. ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ శని త్రయోదశి రోజున ఎవరైతే భరించలేని కష్టాల్లో ఉన్నారో అలాంటి వారికి ఇది చాలా గొప్ప రోజు. ఈ శని త్రయోదశి రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే చాలు, మీ జాతకంలో ఉన్న అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి జీవితాంతం ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం పెరుగుతుంది. శనిదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకంలో అపార ధనయోగం లభిస్తుంది. శ్రావణ మాసంలో శనివారం రోజున శని త్రయోదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున శనిదేవునితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే అష్టైశ్వర్యాలు మీ ఇంటికి లభిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశికి చాలా శక్తి ఉంది. ఈ శని త్రయోదశి రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని శివాలయంలో ఉండే నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి శనిదేవుడికి తైలాభిషేకం చేసి శనిదేవునికి దీపాన్ని వెలిగిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలు వరిస్తాయి. అలాగే ఈ త్రయోదశి రోజున ఉపవాసం ఉండడం కూడా చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జాతకంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ శని త్రయోదశి రోజున శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున నల్లటి వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో బాగా అదృష్టం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున కాకికి ఆహారాన్ని పెట్టండి. ఈ త్రయోదశి రోజున మీ ఇంటికి వచ్చిన కాకికి ఆహారం పెడితే ఎంతో అదృష్టం. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనెను, మినపగుండ్లను, నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలు రావచ్చు. మన ఇంట్లో ఉపయోగించే బిర్యానీ ఆకులకు జ్యోతిష్యపరంగా చాలా శక్తి ఉంటుందని వేద పండితులు అంటున్నారు. మీ సంపదను రెట్టింపు చేయడంలో ఈ ఆకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకు ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. తర్వాత ఈ ఆకును మీ పర్సులో పెట్టుకోండి. ఈ శని త్రయోదశి నాడు ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి.
ఈ త్రయోదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయాలి. ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే శని త్రయోదశి నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని మీ దగ్గరలో ఉన్న శనిదేవుని ఆలయానికి కానీ హనుమంతుడి ఆలయానికి కానీ వెళ్ళండి. ఎవరైతే డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో వారు శని త్రయోదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి దేవుని పటాలను శుభ్రంగా తుడిచి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ చేయండి. ఈ శనివారం రోజున ముఖ్యంగా 2 పిండి దీపాలను తయారు చేసి అందులో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ త్రయోదశి రోజున పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే జీవితంలో మీకు డబ్బు కష్టాలు ఉండవని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు తులసి ఆకులను తప్పనిసరిగా ఉపయోగించాలి. తులసి లేని విష్ణు పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి వెంకటేశ్వర స్వామి వద్ద కనీసం 2 తులసి ఆకులనైనా సమర్పించాలి. అలాగే ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని నింపి అందులో 2 తులసి ఆకులను వేసి దేవునికి ఎదురుగా పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని ఇంట్లో ఉన్న అందరూ తీర్థంలాగా స్వీకరించాలి. ఈ నీటిలో దైవశక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఈ నీటిని తాగడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. త్రయోదశి అంటే శివునికి ఇష్టమైన తిథి. ఎందుకంటే క్షీరసాగరి మథనం జరిగినప్పుడు ఆ పరమేశ్వరుడు విషాన్ని తన కంఠంలో దాచుకున్నాడు. అప్పుడు ముక్కోటి దేవతలు అందరూ శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి పరమేశ్వరుని వద్దకు వెళ్ళినది త్రయోదశి తిథి నాడే. కాబట్టి ఈ త్రయోదశి తిథి అంటే శివుడికి చాలా ఇష్టమట. కాబట్టి ఈ త్రయోదశి రోజున శివునికి నీటితో అభిషేకం చేస్తే చాలు, ఆ పరమేశ్వరుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపుతాడు. మీకు నరదిష్టి తగలకుండా ఉండాలంటే ఈ శని త్రయోదశి రోజున ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న శని దోషాలు, శని బాధలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ త్రయోదశి రోజున మీ కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం చాలా మంచిది. మీ కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం వల్ల ఏలినాటి శని దోషం వదిలిపోతుంది. అలాగే మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో 5 రావి ఆకులను తీసుకొని వాటికి పసుపు కుంకుమ పెట్టి ఆ రావి ఆకులను ఇంటి గుమ్మానికి కట్టాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే గ్రహ పీడలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీకు ఉన్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ త్రయోదశి రోజున స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. జాతకరీత్యా శనిదశ బాగాలేని వారు, అంతర్దశలు జరుగుతున్నవారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటి వారందరూ కూడా ఈ శ్రావణ శని త్రయోదశి నాడు శని పరిహారాలు చేసుకోవాలి. అంటే నువ్వుల నూనెతో శనిదేవుడికి అభిషేకం, ఉపవాసం ఉండడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు వద్ద దీపం వెలిగించడం, కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకు అన్నం పెట్టడం, అలాగే నల్లటి గొడుగు, నల్లటి వస్త్రాలు, మినుములు, నల్ల నువ్వులు, నవధాన్యాలు, నువ్వుల నూనె దానం చేయడం వలన మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ రోజున శనిదేవుడిని ఆరాధించిన వారికి అపమృత్యు దోషాలు, శని దోషాలు, శత్రు భయాలు అన్నీ కూడా తొలగుతాయి. ముఖ్యంగా మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరగాలంటే ఈ పవిత్రమైన శ్రావణ శని త్రయోదశి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలను చేయాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.